నమస్తే, welcome to mega box office. Vijay Deverakonda రష్మికల ప్రేమ వ్యవహారం tollywood లో ఎంత చర్చనీయాంశంగా మారిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వారిద్దరూ రిలేషన్లో ఉన్నారని ఎప్పటి నుండో ప్రచారం జరుగుతూనే ఉంది. ఈ విషయాన్ని మాత్రం వారిద్దరూ ఎప్పుడూ బహిరంగంగా ఒప్పుకోలేదు. కలిసి వెకేషన్లకు వెళ్తూ ఉంటారు, కలిసి వీకెండ్లో రెస్టారెంట్లకి వెళ్తూ ఉంటారు, టీ షర్ట్లు, కూలింగ్ గ్లాసుల్ని మార్చుకుంటూ ఉంటారు. ఇలా హింట్లు ఇస్తారు. కానీ ప్రేమ, పెళ్లి విషయాన్ని మాత్రం నేరుగా బయటకు చెప్పడం లేదు. ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో విజయ్ దేవరకొండ తాను ఒకరితో ప్రేమలో ఉన్నానని కన్ఫర్మ్ చేశాడు. కానీ అది ఎవరితో అనేది మాత్రం సస్పెన్స్గా ఉంచాడు. తాజాగా విజయ్తో రిలేషన్షిప్ పై మరోసారి హింట్ ఇచ్చింది శ్రీవల్లి. ఇంతకీ మన నేషనల్ క్రష్ ఇచ్చిన హింట్ ఏంటి? Let's watch the story.
Rashmika Vijay Deverakonda కలిసి నటించిన తొలి చిత్రం గీతా గోవిందం. పరశురాం దర్శకత్వం వహించిన ఈ చిత్రం 2018లో విడుదలై భారీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. విజయ్ కెరియర్లోనే తొలిసారి 100 కోట్లు వసూలు చేసిన చిత్రంగా నిలిచింది. విజయ్ రష్మిక మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవటం, రిలీజ్కి ముందే సాంగ్స్ బాగా వైరల్ అవటం సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయి. అయితే ఈ చిత్రం విడుదలై నిన్నటికి ఆగస్టు 15న 7 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ నాటి జ్ఞాపకాలను పంచుకుంది రష్మిక. తన కెరియర్లో గీతా గోవిందం చాలా స్పెషల్ movie అంటూ విజయ్తో కలిసి దిగిన ఫోటోలను ఇన్స్టాలో పోస్టు చేసింది. నా మొబైల్లో ఉన్న ఈ ఫోటోలు 7 ఏళ్ల క్రితం నాటివి అంటే నమ్మలేకపోతున్నాను. గీతా గోవిందం ఎప్పటికీ నాకు స్పెషల్ చిత్రమే. ఈ సినిమా నిర్మాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను గుర్తు చేసుకుంటున్నాను. మనమందరం కలుసుకుని చాలా కాలమైంది, కానీ వారంతా చాలా హ్యాపీగా ఉన్నారని భావిస్తున్నాను. అప్పుడే 7 ఏళ్లు అయిపోయిందంటే నమ్మలేకపోతున్నాను. చిత్ర బృందానికి నా అభినందనలు అంటూ రష్మిక రాసుకొచ్చింది. కాగా రష్మిక షేర్ చేసిన ఫోటోలలో విజయ్తో కలిసి ఉన్న ఒక రొమాంటిక్ స్టిల్ కూడా ఉంది. ఈ సినిమాలో విజయ్ ప్రేమగా రష్మిక తలను తుడుస్తుంటాడు. ఓ పాటలో వచ్చే ఆ స్టిల్ని రష్మిక షేర్ చేయడంతో మరోసారి వీరి ప్రేమ వ్యవహారంపై నెట్టింట చర్చ మొదలైంది. ఈ జంట ప్రేమలో ఉన్నది నిజమే అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.